ఏజేఎస్ న్యూస్కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వైఎస్ జగన్ ప్రజా సంకల్ప పాదయాత్రకు నేటితో సరిగ్గా ఎనిమిదేళ్లు. పార్టీ కేంద్ర కార్యాలయంలో కేక్ కటింగ్ చేసిన పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఈగల్ టీం కృషితో గంజాయిని చేస్తున్నాం, హోం మినిస్టర్ వంగలపూడి అనిత వెల్లడి. మంత్రులు, హెచ్ఓడీలు, సెక్రటరీలతో ముఖ్యమంత్రి సమీక్షా సమావేశం. త్వరితగతిన ప్రజా సమస్యలు పరిష్కరించాలన్న చంద్రబాబు నాయుడు. వైఎస్ జగన్ ప్రజా సంకల్ప పాదయాత్రకి నేటితో ఎనిమిదేళ్లు పూర్తయిన సందర్భంగా పార్టీ కేంద్ర కార్యాలయంలో కేక్ కటింగ్ చేశారు పార్టీ నాయకులు, కార్యకర్తలు.
మూడు వందల నలభై ఒక్క రోజుల పాటు మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు, పదమూడు జిల్లాలు, నూట ముప్పై నాలుగు నియోజకవర్గాలలో ఆయన పాదయాత్ర ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది ప్రజానీకం జగన్మోహన్ రెడ్డి గారిని కలుసుకున్నటువంటి వైనం కానీ, ఆయనతో పాటుగా అడుగులో అడుగు వేసుకుంటూ పాదయాత్రలో పాల్గొన్నటువంటి సందర్భాలు కానీ, ఆ సందర్భంలోనే రాష్ట్రంలో నాటి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలని, దాంతోపాటుగా ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురావటానికి సంబంధించి ఆయన ఆ పాదయాత్రలో ఎదురైన ఎదురైనటువంటి అనుభవాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత నవరత్నాల పేరుతో కార్యక్రమాలు తీసుకొని ప్రజల జీవితాల్లోనే ఒక మార్పుకి శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితులు మనం చూసాం. అందుకే దేశ చరిత్రలోనే జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి ప్రజా సంకల్ప యాత్ర సువర్ణ అక్షరాలతో లిఖించబడిదన్న విషయానికి ముందుగా ఈ సందర్భంగా చెబుతూ, ఈ సందర్భాన్ని పురస్కరించుకొని పెద్దలు మేరుగు నాగార్జున గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశ రాజకీయ చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖించే రోజు ఇది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో
గంజాయిని సమూలంగా తుడిచిపెట్టేలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈగల్ టీం కృషి చేస్తున్నారని, ప్రస్తుతం జీరో కల్టివేషన్ దిశగా రాష్ట్రం ఉన్నదని అన్నారు హోంమంత్రి వంగలపూడి అనిత.
నేటి యువతే రేపటి భవిష్యత్తు అని నమ్మిన సిద్ధాంతాన్ని నమ్మిన వ్యక్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అడుగుజాడల్లో ఈరోజు ముందుకెళ్తూ యువత భవిష్యత్తు మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి యువతకి భరోసా కల్పించాలి, యువతకి భరోసా కల్పిస్తేనే రేపు భవిష్యత్తు ఉంది అని నమ్మిన వ్యక్తిగా గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఎన్డీఏ కూటమిలో పనిచేస్తున్న తీరు మనందరికీ కూడా తెలుసు. వాళ్ళే కాకుండా ఈరోజు మంత్రివర్గంతో పాటు అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ప్రజాప్రతినిధులందరూ కూడా ఈరోజు ఏకదాటి మీదకి వచ్చి విద్యార్థుల భవిష్యత్తును ఏదైతే డ్రగ్స్, గంజాయి నాశనం చేస్తున్నాయో అటువంటి గంజా డ్రగ్స్ని సమూలంగా నాశనం చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఈ యువతరం మీదే ఉంది, యువతరాన్ని రక్షించుకుంటేనే రేపు భవిష్యత్తుని రక్షించుకోగలుగుతామని పూర్తిగా నమ్మిన వ్యక్తులుగా ఈ సంవత్సరంన్నర నుంచి ప్రత్యేకమైన దృష్టి పెట్టి యువతలోని ఒక వాళ్ళ భవిష్యత్తు మీద ఆశలు కలిగించడానికి ఎంతోమంది తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డలను చదివించుకొని, అంటే ఒక పూట తిని ఒక పూట తినక చదివించుకొని పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అని నమ్మిన తల్లిదండ్రులకు ఒక భరోసా కల్పించడానికి, ఒక ధైర్యం కల్పించడానికి ఈరోజు ఎన్డీఏ కూటమి ముందుకెళ్తూ పనిచేస్తున్న సందర్భం కూడా మీ అందరికీ తెలుసు. దానిలోంచి పుట్టుకొచ్చిందే ఈగల్ వ్యవస్థ. ఆ ఈగల్ వ్యవస్థని ఈరోజు స్థాపించిన తర్వాత సుమారుగా ఈ ఒకటిన్నర సంవత్సరం కాలంలోని ప్రత్యేకంగా మేము చెప్పుకోదగ్గది, మేమందరం కూడా గర్వించదగ్గది, గాంజా ఏదైతే కల్టివేషన్లో జీరో గాంజా కల్టివేషన్ తీసుకురాగలిగే పరిస్థితి ఈరోజు వచ్చిందంటే ఈరోజు ప్రజలు, అదేవిధంగా ఈగల్ సంస్థ, అదేవిధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు డైరెక్షన్ అన్నీ కూడా.
గిరీశంకు మించి కోతలు కోయటంలో టీటీడీ చైర్మన్ మించిపోయారని వ్యంగ్యంగా చెప్పారు మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. ఈ సంవత్సర కాలంలోని ఇంతటి చేతకాని టీటీడీ పాలక మండలి చైర్మన్ లేరని విమర్శించారు భూమన కరుణాకర్ రెడ్డి.
అమోఘంగా ఉన్నది. ఆయన చేతలకేమో చెల్లుచీటి, కోతలకు మాత్రం ధనుష్కోటి. కన్యాశుల్కంలో గిరీశంలాగా ఆయన గిరీశం శిష్యుడు వెంకటేష్తోనూ మధురవాణితోనూ లుబ్ధావతానులతోనూ అగ్నిహోత్రావధానులతోని బుచ్చమ్మతోటి ఎలా గొప్పలు గప్పాలు కొడుతూ ఉంటారో గిరీశం కన్యాశుల్కం నాటకంలో అంతకంటే ఎక్కువగా టీటీడీ చైర్మన్ గారు గిరీశాన్ని తలదన్నేటువంటి కోతలు ఈ సంవత్సర కాలమంతా కూడా కోస్తూనే ఉన్నారు. నిన్న వారు పత్రికా సమావేశాన్ని నిర్వహించి చాలా గొప్పగా మేమందరము మేము చేసినటువంటి పనులు, ఆయన చేసినటువంటి పనుల గురించి చెప్పినారు.
మల్లేష ఏం చేస్తున్నావు అంటే మెట్లు ఎక్కి దిగుతున్నాను ప్రభు అని అన్నాడంట ఒక వ్యక్తి. ఎందుకురా అంటే ఎక్కేటప్పుడు ఎన్ని మెట్లున్నాయి, కిందికి దిగేటప్పుడు ఎన్ని మెట్లు ఉన్నాయి, అందుకోసమని ఎక్కుతున్నాను దిగుతున్నాను అని అన్నాడట. మన బిఆర్ నాయుడు గారి కాలం అలాగా సాగిపోతూ ఉన్నది. బిఆర్ నాయుడు గారు తను ప్రమాణం చేయక పూర్వమే పరమ పవిత్రమైనటువంటి తిరుమల ఆలయ పరిరక్షణ కోసమని నడుం బిగించి పూర్తిగా ప్రక్షాళన చేసేస్తా నిన్న కూడా చెప్పినారు ఆయన. వైసీపీ హయాంలో భ్రష్టత్వం పొందినటువంటి టీటీడీని మొత్తం అంతా కూడా నేను సమూల సమున్నతంగా మార్చివేశాము అని. కానీ ఒకసారి మీరు నిన్న నిన్న ఎలా పత్రికా సమావేశంలో మీరు చెప్పుకున్నారో మీ మీద ప్రజలు ఇచ్చినటువంటి సమీక్ష కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది అని భావిస్తూ నేను మాట్లాడుతున్నా.
దొంగ ఓట్లతో హర్యానాలో బీజేపీ గెలిచిందని ఆరోపించారు ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి. దొంగ ఓట్లతో బీజేపీకి ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం వస్తే కాంగ్రెస్కు ప్రజలు ముప్పై తొమ్మిది పాయింట్ ఒక శాతం ఓట్లు వేశారని అన్నారు షర్మిలారెడ్డి.
అందరికీ నమస్కారం. నిన్న దేశమంతా చూసింది రాహుల్ గాంధీ గారు హై వోల్టేజ్ హైడ్రోజన్ బాంబు లాంటి నిజాన్ని పేల్చడం జరిగింది. ఇది మోడీ గారి మోసం మీద పేల్చిన బాంబు. ఇది ఈసీఐ చేస్తున్న దగా మీద పేల్చిన బాంబు. రాహుల్ గాంధీ గారు ఒక్కొక్కటిగా తీగలాగుతున్నారు. దాంతో కర్ణాటకలో, మహారాష్ట్రలో మహారాష్ట్రలో నిన్న హర్యానాలో జరిగిన ఈసీఐ చేసిన మోసాన్ని దేశం ముందు బయటపెట్టారు. నిన్న చాలా వివరంగా రాహుల్ గాంధీ గారు ఒక ప్రజెంటేషన్ని దేశ ప్రజల ముందర పెట్టడం జరిగింది. దాంట్లో హర్యానాలో ఇరవై ఐదు లక్షల ఓట్లని ఈసీఐ బీజేపీకి అనుకూలంగా అవుట్కమ్ మారడానికి ఒక దగా చేసినట్టు రాహుల్ గాంధీ గారు దేశం ముందు ఈ నగ్న సత్యాన్ని పెట్టడం జరిగింది. ఇరవై ఐదు లక్షల దొంగ ఓట్లు అంటే హర్యానాలో మొత్తం ఉన్నదే రెండు కోట్ల ఓట్లయితే దాంట్లో ఇరవై ఐదు లక్షల ఓట్లు దొంగ ఓట్లే. అంటే అంటే ఎనిమిది మంది ఓటర్లకు ఒక ఓటర్ ఒక ఓటు దొంగ ఓటు. ఎంత ఆశ్చర్యం! అసలు హర్యానాలో పోలైంది బీజేపీకి కాంగ్రెస్ పార్టీకి ఓట్ షేర్ చూసుకుంటే రెండిటికి పెద్ద తేడా లేదు. బీజేపీ పార్టీకి యాభై ఐదు లక్షల నలభై ఎనిమిది వేల చిల్లర ఓట్లు పోలైతే కాంగ్రెస్ పార్టీకి పోలయ్యింది యాభై నాలుగు లక్షల ముప్పై వేలు చిల్లర. అంటే కేవలం లక్ష పదహైదు పద్దెనిమిది కేవలం లక్ష పద్దెనిమిది ఓట్ల తేడాతో హర్యానాలో బీజేపీ అధికారంలోకి రావటం జరిగింది. అంటే వీళ్ళు దొంగ ఓట్లుగా ఇరవై ఐదు లక్షల ఓట్లు చేర్చారు. దాంతో లక్ష పద్దెనిమిది ఓట్ల తేడాతో బీజేపీ పార్టీ హర్యానాలో గవర్నమెంట్ ఫామ్ చేసింది.
టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బానాయుడు కుటుంబ సభ్యులను పరామర్శించారు విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్. ప్రతి కార్యకర్తకు అండగా ఉంటామని పునరుద్ఘాటించారు నారా లోకేష్.
వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం రాష్ట్ర కమిటీ సభ్యులు, జిల్లా అసెంబ్లీ నియోజకవర్గాల స్టూడెంట్ వింగ్ అధ్యక్షులతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సమావేశమయ్యారు.
ఇవన్నీ కూడా మీకు తెలియనేటివి కాదు. గట్టిగా విద్యార్థులు, గట్టిగా యువత అడుగులు ముందుకు వేస్తే దేశాలలో గవర్నమెంట్లు మారిపోతూ ఉన్నాయి. రాష్ట్రాలలో గవర్నమెంట్లు మారిపోవడం అనేది పాత స్టోరీ అయిపోతే ఏకంగా బంగ్లాదేశ్ లాంటి దేశాల్లో సైతం గవర్నమెంట్లను మార్చేసి కొత్త గవర్నమెంట్లు వచ్చేసే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ కైండ్ ఆఫ్ పొటెన్షియల్ ఉన్న వాళ్ళు యంగ్స్టర్స్, యువకులు. ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నాను అని అంటే, రాజకీయ సిచ్యువేషన్లో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం గురించి మరీ ముఖ్యంగా, నేను దేశం గురించి పెద్ద మాట్లాడదలుచుకోలేదు, కానీ రాష్ట్రం గురించి అయితే మాత్రం ఖచ్చితంగా ఏం జరుగుతూ ఉంది అనేది మనం అంతా కూడా ఇదే రాష్ట్రంలో ఉన్నాం కాబట్టి, ఇది రాష్ట్రం మనది కాబట్టి, మన రాష్ట్రం బాగుండాలని మనం అంతా ఆరాట పడుతున్నాం కాబట్టి ఈ రాష్ట్రంలో రాజకీయ పరిణామాలను మనం గమనించాల్సిన అవసరం ఉంది.
అసలు ఈరోజు ఒక యంగ్స్టర్ రేపొద్దున గొప్పగా ఎదిగి భావి ప్రపంచంతో పోటీపడి ఉద్యోగాలన్నది తాను సంపాదించుకునే పరిస్థితిలో, అవలీలగా సంపాదించుకునే పరిస్థితులకి తాను పోగలిగే పరిస్థితి ఉందా లేదా అన్నది ఏ యంగ్స్టర్కైనా కూడా ఫస్ట్ అడగాల్సిన మాట, అడగాల్సిన ప్రశ్న మన మనస్సాక్షిని. ఇది జరగాలి అని అంటే ఓవర్ నైట్ జరిగే పరిస్థితి కాదు. ఒక ప్రణాళికాబద్ధంగా ఒక లీడర్ అనే వ్యక్తి, ఒక నాయకుడు అనే వ్యక్తి తాను వేసే ప్రతి అడుగు కూడా, ఈరోజు ఒక అడుగు వేస్తే అది చెట్టు కావడానికి, ఈరోజు వేసే విత్తనం ఒక చెట్టు కావడానికి, ఆ విజన్ ట్రాన్స్లేట్ కావడానికి పది పదహైదు సంవత్సరాలు మినిమం పడుతుంది.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పిఠాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి వంగ గీతా విశ్వనాథ్ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ జీవోను రద్దు చేయాలని ప్రజా ఉద్యమం ర్యాలీ నిర్వహించారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా అప్పటి కేంద్ర ప్రభుత్వాన్ని ఆయన మరి ఒత్తిడి చేసి మరి పరిస్థితులు వివరించి వైద్య విద్య అందరికీ అందుబాటులో ఉండాలని, అదేవిధంగా వైద్య సేవలు పేద బడుగు బలహీన వర్గాలకు అందరికీ అందుబాటులో ఉండాలని పదిహేడు మెడికల్ కాలేజీలు కొత్తగా తీసుకురావడం జరిగింది. అందులో ఐదు కాలేజీలు పూర్తి చేయడం జరిగింది. మిగతా కాలేజీలు వివిధ దశల్లో ఉండగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దీన్ని పూర్తిగా వ్యాపార పరంగా చూసి స్వప్రయోజనాల కోసం పదిహేడు మెడికల్ కాలేజీలని ముప్పై మూడు ప్లస్ ముప్పై మూడు అని చెప్పి అరవై ఆరు సంవత్సరాలు మరి ప్రైవేటీకరణ చేయడానికి మరి నిర్ణయం తీసుకుని జీవో రావడం జరిగింది. దీన్ని పూర్తిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మరి దీన్ని వ్యతిరేకించడం జరుగుతుంది. మరి బడుగు బలహీన వర్గాల యొక్క పేద విద్యార్థులందరూ కూడా వైద్య విద్యని అభ్యసించాలి, వాళ్ళకి సీట్లు అందుబాటులో ఉండాలి.
మంత్రులు, హెచ్ఓడీలు, సెక్రటరీలతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమావేశమయ్యారు. ప్రజలకు సంతుష్టికరమైనటువంటి పాలన అందించేలా మంత్రులు, అధికారులు పనిచేయాలని, సమస్యలను తన దృష్టికి తీసుకురావాలని చెప్పారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు.
అడ్మినిస్ట్రేషన్ అనేది ఒక బాధ్యతగా ప్రవర్తిస్తే ఏ విధంగా ఉంటుందో ఒక ఉదాహరణ మీరు చూస్తే పద్నాలుగు పంతొమ్మిది thirteen point four nine percent growth rate G S D P. అదే పంతొమ్మిది ఇరవై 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 మూడు ఇరవై నాలుగుకి టెన్ పాయింట్ త్రీ టూ అంటే దగ్గర three point one seven percent difference ఉంది ఐదేళ్లు సిఏజిఆర్. దీని ఇంపాక్ట్ ఏంటి అని మీరు ఆలోచిస్తే ఐదు సంవత్సరాల్లో పర్ క్యాపిటా ఇన్కమ్ పద్నాలుగు పంతొమ్మిది పదమూడు పాయింట్ రెండు ఒక పర్సెంట్, పంతొమ్మిది ఇరవై నాలుగుకి వచ్చే కొందికి nine point one eight percent. రెంట్కి difference four point zero three, per capita income వచ్చే కొంది four point zero three difference వస్తుంది. G S D P three point one seven, దగ్గర వన్ పర్సెంట్ ఎక్కువగా పర్ క్యాపిటా ఇన్కమ్ డిఫరెన్స్ వచ్చే పరిస్థితి వస్తుంది. అంటే హిస్టారికల్ గా చూస్తే it makes all the difference over a period of time. Long term మనం చూస్తే నేను చాలాసార్లు మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, ఏడున్నర పర్సెంట్ గ్రోత్ కి ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ కి డబుల్ అవుతుంది, ఏమంటే ఫోర్ అండ్ హాఫ్ టైమ్స్ అవుతుంది. ఏడున్నర పర్సెంట్ గ్రో అయితే ఎక్స్ అమౌంట్ వస్తే అదే పదహైదు పర్సెంట్ అయితే ఫోర్ అండ్ హాఫ్ టైమ్స్ ఎక్కువగా over a period of time twenty twenty five years లో వచ్చే పరిస్థితి వస్తుంది.
జగన్ పాలనలో ధాన్యం బకాయిలు వేల కోట్లు పెట్టి వెళ్లారు. కూటమి ప్రభుత్వం గత ఏడాది ధాన్యం కొనుగోలు చేసి నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బు చెల్లించింది. ఈ ఏడాది ధాన్యం కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే డబ్బులు రైతుల ఖాతాల్లో జమ చేస్తామన్నారు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్.
గత సంవత్సరం మీరు కూడా చూశారు, గౌరవ ముఖ్యమంత్రి గారు క్షేత్రస్థాయిలో పర్యటించినప్పుడు గోతాల విషయంలో కొంచెం మార్పులు తీసుకురావాలని సూచించారు. దానికి అనుగుణంగా ఈసారి ఆరు కోట్ల గోతాలు మేము సిద్ధం చేసుకుని నాణ్యత విషయంలో కానివ్వండి, డిస్ట్రిబ్యూషన్ విషయంలో కానివ్వండి, ఎక్కడ కూడా పొరపాటు కాకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకున్నాం. ముప్పై రెండు వేల అరవై ఏడు లారీల్ని మేము ఆల్రెడీ జీపీఎస్ ద్వారా సిద్ధం చేశాం. సో ధాన్యం కొనుగోలులో మొన్న తాడేపల్లిగూడెంలో మొట్టమొదటి ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది ఖరీఫ్ మాసానికి. గతంలో ఉన్న అనుభవాన్ని ఇంకా మెరుగుపరుచుకునే విధంగా నెలవారీ టార్గెట్ కాకుండా ప్రతి వారానికి మేము ఒక టార్గెట్ పెట్టుకుని ముందుకెళ్తున్నాం. ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నులు ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి భారతదేశంలో పండిస్తున్న ధాన్యంలో ప్రధానమైన భాగస్వాములుగా ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి ఒక అద్భుతమైన అవకాశం మా కూటమి ప్రభుత్వం ఈరోజు కలిగిస్తుంది. ఇదే కాదు, గతంలో మీరు చూశారు, కొన్ని సందర్భాల్లో రైతుల్ని తిప్పి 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 ఆరు నెలల నుంచి తొమ్మిది నెలలు కూడా పేమెంట్ కూడా ఇవ్వలేదు. అరవై రోజుల్లో ఇస్తాం, తొంభై రోజుల్లో ఇస్తాం అని ఆ రోజు ముఖ్యమంత్రి గారు ప్రకటించినా వాళ్ళు అందించే వరకు ఆరు నెలల నుంచి తొమ్మిది నెలలు కూడా పట్టింది. పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు రైతులకి బకాయిలు వదిలేసి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ రోజు పదవి విరమణ చేశారు. ఆ బకాయిలు చెల్లించడమే కాకుండా పేమెంట్ల విషయంలో కూడా ఒక కొత్త స్టాండర్డ్ ఏర్పాటు చేసుకున్నాం మేము. నలభై ఎనిమిది గంటల్లోనే పేమెంట్ ఇస్తామని చెప్పాము. గత సంవత్సరం మేము కొనుగోలు చేసిన ధాన్యం పన్నెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది కోట్లు అయితే పన్నెండు వేల వంద కోట్ల వరకు నలభై ఎనిమిది గంటల్లోనే మేము పేమెంట్ చేశాం.
చివరి దశలో అకాల వర్షాల వలన కొంచెం జాప్యం జరిగింది తప్ప ఎక్కువ శాతం అంటే ఎనభై ఏడు శాతం మేము ధాన్యం కొనుగోలు చేసింది నలభై ఎనిమిది గంటల లోపే మేము రైతాంగానికి అంద అందించగలిగాం. ఈ సంవత్సరం ఇంకా అద్భుతమైన సంస్కారం తీసుకొచ్చాం. ఇరవై నాలుగు గంటల్లోనే రైతు ఖాతాలో జమ చేసేటట్టు రాష్ట్ర వ్యాప్తంగా.
శ్రీకాళహస్తిలో గురుదక్షిణమూర్తి అభిషేక సేవ శాస్త్రయుక్తంగా నిర్వహించారు.
అయం ముహూర్తో ముహూర్తక్రే సంభవిత సకల విధ రాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. పూజాం సమర్పయామి. తత్వాయామి బ్రహ్మణానందమానస్తదాశా గౌరీమిమాయ శరణాలక్ష ఏకపది ద్విపదీశా చతుష్పది వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. త్ర్యంబకాయ విష్ణుః గురుదేవో మహేశ్వరః గురుసాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ ఏవం గుణ విశేషే మనసులో உங்களோட கோத்திரம் நட்சத்திரம் பேரு சொல்லிக்கோங்க.
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి న్యూస్.